Hello friends, welcome to Logical Mind Education. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయినా ఇప్పటిదాకా ఊరిస్తూ ఊరిస్తూ ఉన్న mega DSC అనే ఏదైతే ఉంటుందో దాని యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసి మనలో చాలామంది ఆ ఉద్యోగస్తులుగా స్థిరపడతారని చెప్పేసి అయితే కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ ఆశలు ఆశయాలు తీరాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు రీసెంట్గా జరిగిన రివ్యూ మీటింగ్ ఏదైతే ఉందో సీఎం గారితో, దాంట్లో మనకు ప్రతి గ్రామంలో కూడా ఒక పాఠశాల ఉండాలి, అన్ని ఓపెన్ చేయాలి అని చెప్పేసి అయితే అన్నారు. అంటే పాఠశాల లేని గ్రామం ఉండొద్దని చెప్పేసి అయితే మనకు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఏవైతే నోటిఫికేషన్ ఉందో మనకు ఐదు వేల పోస్టులతో ఆల్రెడీ ఓల్డ్ నోటిఫికేషన్ ఉంది కదా, దానికి మరొక ఏడు వేల పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే ఆదేశించినట్టు మనకు న్యూస్ ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. మరి ఈ ఎగ్జామినేషన్ డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించిన అనుబంధ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? దీనికి పదోన్నతులతో కానీ దాని తర్వాత వివిధ ప్రమోషన్లతో పదోన్నతులతో మనకు ట్రాన్స్ఫర్స్తో ఏదైనా సంబంధాన్ని కలిగి ఉందా? ఒకవేళ లేట్ అవుతుంది కదా, మళ్ళీ టెట్ నిర్వహించే అవకాశం ఉందా? ఇలాంటి కొన్ని ప్రశ్నల గురించి మనం ఆలోచించే ఆలోచించి అసలు ఏం జరగవచ్చు అనే దాని గురించి కొన్ని డిడక్షన్స్ అయితే చూద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎన్ని పోస్టులతో dsc notification ఉంటుంది? ఇక్కడ మనకు mega DSC mega DSC ఇరవై వేలు ఇరవై ఐదు వేల పోస్టులు అని చెప్పేసి అయితే అంటున్నారు. యాక్చువల్గా చూసుకుంటే మనకు ఆ ఇరవై వేలు ఇరవై ఐదు వేల పోస్టుల కంటే ముందుగా మనకు వాళ్ళు ఇచ్చే ఈ పన్నెండు వేల పోస్టులు ఏదైతే అంటున్నారో ఆ పన్నెండు వేల పోస్టులతో అయినా సరే మనకు dsc notification ఇచ్చినట్టయితే అది కూడా ఒక మంచి డిఎస్సినే అవుతుంది. మనకు మొదటి దఫాలో అంటే ఏదైతే ఫస్ట్ నోటిఫికేషన్ ఇది ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ కాబట్టి దీంతో మనకు వెంటనే ఒక పన్నెండు వేల నో పోస్టులు అయినా సరే మనకు దాంతో నోటిఫికేషన్ ఇచ్చి అందరూ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇయర్లో కానీ మిగిలిన పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే కూడా మనకు చాలా బాగుంటుంది. మనకు వాళ్ళు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇస్తారో ఇవ్వరో తెలీదు, అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి. ఒకవేళ అలా ఇవ్వాలి అనుకుంటే కూడా మనకు ఈ ప్రక్రియ ఏదైతే ఉంటుందో పదోన్నతుల ప్రక్రియ కానీ, రేషనలైజేషన్ చేయకుండా ఆపడం కానీ, సో వివిధ రకాల పాఠశాలలు మూసి ఉండడం కానీ, అందులో ఎన్రోల్మెంట్ జరగడం కానీ, ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ అయితే మనకు ఉంటాయి. ఇవన్నీ జరగాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది. ముందుగా టీచర్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో, ట్రాన్స్ఫర్స్ ఆగిపోయాయి, ప్రమోషన్లు ఆగిపోయాయి. మనకు ప్రమోషన్లు కంప్లీట్ అయ్యాయి అనుకోండి, అప్పుడే ఇంకా ఎన్ని పోస్టులు మిగిలాయి అని చెప్పేసి అయితే క్లారిటీకి వస్తుంది. సో ఆ క్లారిటీ వచ్చిన తర్వాతనే మనకు మిగిలిన పోస్టులు ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అలా కాకుండా ఇలా లాంగ్ ప్రాసెస్ కాకుండా అన్ని నెలలు నెలలుగా తరబడి పెండింగ్ పెట్టకుండా మనకు ఏదైతే పన్నెండు వేల పోస్టులు అంటున్నారో దాంతో ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ పదోన్నతుల ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో దానికి ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చేసి నెక్స్ట్ ఇయర్లో కానీ దానికి ఎగ్జామ్ కండక్ట్ చేసినా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఏదైతే మొదటి దఫాలో కొందరు వెళ్ళిపోతారు, నెక్స్ట్ ఇంకో రెండో ఇయర్లో కూడా కొందరికి నోటిఫికేషన్కి అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఒక అంశం అండి. మనకు పన్నెండు వేలతో అయితే కొంచెం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. రీసెంట్ జనవరిలో, ఇప్పుడు మనకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మార్చ్లో కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకు సమ్మర్లో ఎగ్జామ్స్ జరగవచ్చు, మధ్యలో ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పేసి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ అని చెప్పేసి, సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పేసి ఇలా చాలా రకాల అడ్డంకులు ఉన్నాయి. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకి నోటిఫికేషన్ కంప్లీట్ చేయడం అనేది చాలా ఉత్తమం. ఇంకా కొన్ని రోజులు అయిందనుకోండి, టెట్కి సంబంధించి కూడా చాలామంది టెట్ క్వాలిఫై అవ్వలేదు, కొందరు ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు ఐదు వేల పోస్టులు అంటే. సో అలాంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి చాలామందికి డిస్ట్రిక్ట్స్లో అసలు పోస్టులు లేవు, అట్లాంటి వాళ్ళకి చదివే మోటివేషన్ కూడా లేదు. ఇప్పుడు పోస్టులు పెరిగితే వాళ్ళ డిస్ట్రిక్ట్లో పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు మళ్ళీ మాకు టెట్ పెట్టండి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఆల్రెడీ అడగక సో టెట్ అడుగుతున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా టెట్ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనకు సిక్స్ మంత్స్ అయితే దాటిపోయింది. సో ఆ సిక్స్ మంత్స్ తర్వాత మనకు టెట్ నోటిఫికేషన్ ఇంకోటి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అలా కూడా వాళ్ళు డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనకు ఈ టైం లైన్ని అనేది ఎక్స్టెండ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ఒకవేళ పదోన్నతులు ఇచ్చిన తర్వాతనే మనకు ఏదైతే dsc notification ఇచ్చి దానికి మళ్ళీ ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే మాత్రం ఈ పదోన్నతుల ప్రక్రియకి మళ్ళీ ఇంటర్నల్గా టీచర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది టెట్ క్వాలిఫై అవ్వలేదు. సో పద ఏదైతే ప్రమోషన్ కోసం ఖచ్చితంగా వాళ్ళు టెట్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో మళ్ళీ వాళ్ళ కోసమైనా కూడా టెట్ నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి అలాంటి లేదంటే మళ్ళీ దాన్ని పదోన్నతులు జరిపి టెట్ లేకుండా పదోన్నతులు జరపడానికి అవకాశం లేదు. ఇంతవరకు వాళ్ళకు ఆ ఇంటిమేషన్ కూడా గవర్నమెంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా టెట్ చేసిన తర్వాత వాళ్ళకు ప్రమోషన్స్కి ఎలిజి ఎలిజిబిలిటీ ఇస్తారు. కాబట్టి ఆ ప్రాసెస్ని చూసుకుంటే ఇంకా ఇంకా టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఈ పదోన్నతులు కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి మనకు వెంటనే dsc notification ఇవ్వడం అనేది చాలా ఉత్తమమైన మార్గం. సో దానికోసం నిజంగా వాళ్ళు ఎఫర్ట్ పెట్టేసి ఈ సిక్స్ మంత్స్లోనే ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తారని కూడా ఆశిద్దాం. చూద్దాం, మళ్ళీ ఈ మధ్యలో టెట్ ఏమైనా పెట్టే అవకాశం ఉంటుందంటే దాన్ని కూడా తీసి పారేయలేమండి. ఎందుకు అంటే ఆల్రెడీ మనకు టైం తెలుసుగా, సిక్స్ మంత్స్లో మనకు ఒక టెట్ అయితే ఉండాలి, ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఖచ్చితంగా సిక్స్ మంత్స్ టైంలన్నీ చూసుకుంటే ఇక్కడ కూడా ఒక టెట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు, మనకు టెట్ మధ్యలో పెట్టినా కూడా మనకు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. జస్ట్ థర్టీ డేస్లో టెట్ పెట్టేసి మనకు మిగిలిన డేస్లో dsc notification ఇవ్వచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి టెట్కి ఏమీ అడ్డంకి కాదు. సో అది కూడా మనకు కంటిన్యూ చేసేయవచ్చు.
చూద్దాం, మనకి నూతన సంవత్సరంలో అయినా ఖచ్చితంగా వాళ్ళు ఈ ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. సో ఇంతకు ముందులా కాకుండా వాళ్ళైతే పర్టికులర్గా ఖచ్చితంగా dsc notificationని ఎక్కువ పోస్టులతో నింపాలని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు. ఖచ్చితంగా ఫిల్ చేస్తారని చెప్పేసి అయితే మేము కూడా అనుకుంటున్నాం. వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం కానీ ప్రతిసారి అనడం కానీ అదైతే చేస్తున్నారు. సో ఖచ్చితంగా మొద మొదటి సంవత్సరంలోనే మొదటి నెలల్లోనే వాళ్ళ అబద్ధాలు చెప్పేసి దాన్ని స్కిప్ చేసేసి ఇంకా వ్యతిరేకత తెచ్చుకో తెచ్చుకోరు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. చూద్దామండి, hope for the best. So ఎవరైతే అన్ని ఆశలు వదిలేసి చదవకుండా ఏదో డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళంతా అవన్నీ పక్కన పెట్టేసి మీరు చదువును కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీరు ఆ జాబ్లో ఉంటారు. అది ఖచ్చితంగా ఎక్కువ పోస్టులతో మీకు dsc notification వస్తుంది. సో మీరు అందులో కాంపిటీషన్లో ఉండాలి అంటే మీరు చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా చదువుతూనే ఉండండి. That's it friends. So మనకు ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుండి మనకు ఏదైతే dsc notificationకి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ని కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తాం. అంతేకాకుండా మన WhatsApp గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. అందులో కూడా దానికి సంబంధించిన అప్డేట్స్ ఉంటే కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో కింద డిస్క్రిప్షన్స్లో లింక్ అయితే ఉంటుంది. So thank you thank you friends.